ఓకే. శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. నగాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదైవతం. గాయత్రి మంత్రానికి మించిన మంత్రం లేదు, తల్లికి మించిన దైవం లేదు అన్నారు. ఎందుకంటే కన్న తల్లి నవమాసాలు మోసి కన్న తర్వాత తన రక్తాన్ని పాలగా మార్చి బిడ్డను పోషిస్తుంది. అలాంటి తల్లిలో ముక్కోటి దేవతలు ఉన్నారు అని మాతృదేవోభవ అని తల్లిని ఎంతగానో పూజిస్తారు. అలాగే లోకాలనే కల్ కన్న తల్లి పరబ్రహ్మస్వరూపిణి అయిన గాయత్రి మంత్రము, గాయత్రి మాత ఇంకా ఎంత గాయత్రి మంత్రములో ఇమిడి ఉన్నది. ఈ గాయత్రి మంత్రం జపించిన సాధకులు నమాతు పరదైవతం, ఇహములో సౌఖ్యాలను పొందటమే కాకుండా పరమును కూడా ఎంతో ఉత్కృష్టమైన పరాన్ని కూడా ఇస్తుంది అని చెప్తూ ఉంటారు. అలాగే పరమేశ్వరుడు ఒకరోజు పార్వతీమాత పరమేశ్వరుణ్ణి ప్రశ్నించింది, ఈ భూమిపైన మానవులు ఎలాంటి మంత్రాన్ని చేస్తే వారు జన్మల కర్మలను ప్రక్షాళనము చేసుకోగలరు, వారి పాపపు రాశి పటాపంచలవుతుంది అని అడిగినప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా చెప్తున్నారు. అంటే అక్కడ పార్వతీమాతకు తెలియదని కాదు, ఆ పార్వతీ పరమేశ్వరులు గురు శిష్యులుగా లోకాలకు ఎన్నో ఉపదేశాలను అందించారు. ఆ క్రమంలో గాయత్రి మంత్రం గొప్పతనం గురించి పార్వతీమాత అడిగినప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా చెప్తున్నారనమాట. పార్వతి, ఈ సప్తకోటి మహామంత్రాలలో మేలైన ఈ గాయత్రి మంత్రము ఎవరైతే చేస్తారో వారు అంతరంగికంగా అపరశక్తి సంపన్న సంపన్నమయ్యి వారి అంతరంగం పరిశుద్ధమయ్యి ప్రకాశవంతమవుతారు. అలాగే ఈ గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలు, ఇరవై నాలుగు మంది ఋషులు, ఇరవై నాలుగు మంది దేవతలు, ఇరవై నాలుగు వర్ణాలు. వర్ణాలు అంటే అక్కడ అక్షరాలు, అలాగే రంగులు, ఆ రంగులకి సంబంధించిన కాంతులు, ఇరవై నాలుగు మంది ఋషులు, ఇలా ఎన్నో ఆ మంత్రంలో ఉన్నాయి. అంతేకాకుండా ఎలాంటి అద్భుతమైన మంత్రాన్ని చేసిన సాధకులు ఎంతో ఎంత మేలును పొందుతారు అంటే వారు అంతరంగము శుద్ధ అంతరంగమయ్యి కాంతి శరీర దారులుగా దివ్యత్వాన్ని సంతరించుకుని అద్భుతమైన తేజోవంతంగా ప్రకాశిస్తారు. ఈ మంత్రసిద్ధిని పొంది, ఈ జపమును చేసి మంత్రసిద్ధిని పొందిన వారు ఆ ముల్లోకాలలో కూడా వారికి తిరుగే ఉండదు. కవిత్వము, కవులు వంటి వారు ఈ మంత్రాన్ని చేస్తే వారికి వాక్పటుత్వము, ఎంతో అమోఘమైన కవితాశక్తి లభిస్తుంది. అలాగే ఈ గాయత్రి మంత్రాన్ని వదిలి ఇతర మంత్రాలను చేస్తే ఎలాంటిది అంటే, ఒక బంగారు పళ్ళెంలో పంచభక్ష పరమాన్నాలు పెడితే వాటిని త్యజించి భిక్షాటన చేయడము ఎటువంటిదో, ఈ గాయత్రి మంత్రాన్ని వదిలి మిగిలిన మంత్రాలను చేయడము అలాంటిదే అని బోధించారు పరమేశ్వరుడు. ఇంకా ఈ గాయత్రి మంత్రం యొక్క శక్తి ఎంతో అద్భుతము. అది ఎలా ఉంటుందంటే, ఈ గా ఏ మంత్రానికైనా శక్తి ఉంటుంది. అది మనం జపించినప్పుడు పదివేల కిలోమీటర్ల వేగంతో అది ఆ విశ్వంలోనికి ప్రవేశితమయ్యి అక్కడ విశ్వ విశ్వంలోని అద్భుతమైన శక్తిని, కాంతిని సంతరింప చేసుకొని ఎవరైతే పఠిస్తారో ఈ మంత్రాన్ని, సాధకుని యొక్క అంతరంగంలోకి వెళ్ళి అక్కడున్న కర్మలను ప్రక్షాళన చేయును.
అలాగే ఈ గాయత్రి మంత్రము పఠించిన వారి పఠిస్తూ ఉంటే ఆ మంత్రాన్ని కొంత ఒక వంద సార్లు జపిస్తే ప్రతిరోజు ఒక్క ఈ జన్మ కా ఈ జన్మే కాకుండా ముందు జన్మలోని కర్మలను కూడా ప్ర ప్రక్షాళన చేయును. అలాగే ఈ గాయత్రి మంత్రాన్ని రోజుకి వెయ్యి సార్లు ఎవరైతే పఠిస్తారో వారి పది జన్మల కర్మలను ప్రక్షాళనం చేస్తుంది. అలాగే ఈ గాయత్రి మంత్రాన్ని ఎవరైతే అక్షర లక్షలు చేసి సిద్ధింప చేసుకుంటారో వారు సాక్షాత్తుగా దైవ స్వరూపాలుగా మారతారు, దివ్యశక్తి సంపన్నులవుతారు, దివ్య దేవతా స్వరూపులుగా మారతారు అని వివరిస్తారు. ఇంకా అనేక యంత్ర మంత్ర జప తప హోమ సాధనలు చేసిన శక్తి ఈ గాయత్రి మంత్రము చేసిన అంతనే లభిస్తుంది. ఇంకా ఇహములోను పరములోను కూడా ఇది సాధన చేసిన వారికి యోగత్వము, దైవత్వము సిద్ధించి వారు విశ్వ విశ్వానికి ఒక వన్నె తెచ్చేవారిగా ఎంతో అద్భుతమైన శక్తి సంపన్నులుగా అలరారుతారు. ఈ గాయత్రి మంత్రము అద్భుతమైన శక్తి తరంగాలు మనకి ఇంకా ఏ విధంగా ఉపయుక్తమవుతాయి అంటే, ఈ గాయత్రి మంత్రము ఎక్కడైతే జపించబడుతుందో అక్కడ ఆ గాయత్రి మంత్ర ఆ శక్తి యొక్క ఆ తరంగాలు ఆ మనకి ఆ సెంట్రల్ గ్యాలక్సీ సెన్ అంటాము. అలాగే సవిత్ర మండల మధ్యవర్తి అయిన ఆ సూర్యుని వద్దకు వెళ్ళి అక్కడ అద్భుత శక్తిగా మారి అది మళ్ళీ తిరిగి వస్తూ ఆ సాధకులు ఉన్న ఆ ప్రదేశము, ఆ వారి చుట్టుపక్కల ప్రదేశము, ఆభామండలము అదంతా కూడా అద్భుతమైన శక్తితో నిండుతుంది. ప్రకృతి కూడా ఆ శక్తితో ప్రకృతిలో కూడా మంచి వైబ్రేషన్ ఏర్పడుతుంది. అలాగే ఇంకా ఈ గాయత్రి మంత్రాన్ని ఎవరైతే సూర్యోదయం సమయంలో జపం చేస్తారో వారికి ఆ అద్భుతమైన శక్తి, తేజోవంతమైన కాంతి లభిస్తుంది, జ్ఞానము సిద్ధిస్తుంది. ఈ గాయత్రి మంత్రాన్ని మారేడు చెట్టు కింద కూర్చొని ఎవరైతే జపిస్తూ ఉంటారో వారికి ఆ శివ సాన్నిధ్యం లభిస్తుంది. ఈ గాయత్రి మంత్రాన్ని సాధకులైన వారు జపిస్తూ జపిస్తూ ఉన్నప్పుడు వారి అద్భుతమైన శక్తి తరంగాలు ఆ వారు ఉంటున్న ఆ ప్రదేశమంతా కూడా శక్తిని ఇస్తూ అద్భుతంగా వారు సమాజ శ్రేయస్సు కోసం, ఆ సమాజ హితవు కోసం పాటుపడే వారిలాగా అద్భుతంగా తయారవుతారు. ఇంకా ఇలా ఎంతో శక్తి సంపన్నమైన ఈ గాయత్రి మంత్రంతో సరిపడే మంత్రం లేదు అంటూ పార్వతీమాతకు పరమేశ్వరుడు ఎంతో ఉపదేశాన్ని ఇచ్చారు. ఇంకా గాయత్రి మంత్రంలోని విశేషాలను ఇంకా ఇంకా తెలుసుకుంటూ ఇంకా ఇది ఏ విధంగా మనకి ఏ విధంగా ఉంటుంది అంటే ఈ గాయత్రి మంత్రం సాధన చేసేవారు ఈ అలాగే ఓంకారాన్ని సాధన చేసేవారు బ్రహ్మలవుతారు. ఎలా అంటే ఆ గాయత్రి మంత్రం అంతా శక్తి అంతా కూడా ఓంకారంలో నిండి ఉన్నది. ఓంకారం అంటే అకార ఉకార మకారములు. ఓం భూర్భువస్వః అంటే ఆ, భర్గో దేవస్య ధీమహి అంటే ఊ, ధియో యో నః ప్రచోదయాత్ అన్నప్పుడు మకారము. ఎప్పుడైతే ఈ ఓంకారం సాధన చేసేవాళ్ళు ఎలా సృష్టి రహస్యాలను ఛేదించగలుగుతారో ఈ గాయత్రి మంత్రం చేసిన వారు కూడా సమంగా శక్తిని పొందగలుగుతారు. ఈ మకార శబ్ద తరంగాలు మన ఆజ్ఞాచక్రాలను, సాధకుల యొక్క ఆజ్ఞాచక్రాలను, సహస్రార చక్రాన్ని ఎంతో శక్తివంతంగా చేసి ఆ మకారం యొక్క ఫ్రీక్వెన్సీ వల్ల వారి సహస్రారము వారి తలలోని వెయ్యి రేకులతో వికసించిన ఆ పద్మాన్నే సహస్రారము అంటారు. ఆ సహస్రారము అతి శక్తివంతంగా తయారయ్యి.
అందుకే గాయత్రి మంత్రానికి మించిన మంత్రము లేదు, తల్లికి మించిన దైవం లేదు అంటారు. Thank you my dear friends. ఈ గాయత్రి మంత్రం గురించి మరికొన్ని విశేషాలను తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుంటూ మళ్ళీ మనం చేసుకుందాము. అంతవరకు శుభం భూయాత్. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. లోకాః సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు.